మరి మన స్థానిక శాసనసభ్యులు ఆయన ఎప్పటి నుంచో ఆయన కడుపులో ఉన్న విషయాన్ని వెళ్ళగక్కిండు. మరి ఎమ్మెల్యే చేయలేని పనులు మేము పాదయాత్రలో మరి ఇంటింటికి ప్రచారానికి వెళ్తే అక్కడ సమస్యలను ఐడెంటిఫై చేసి మరి స్పెషల్ ఫండ్ ద్వారా ఈరోజు మా నాయకుడు, మా అభ్యర్థిగా ఉండే గతంలో మా నాయకుడు రోహిన్ రెడ్డి గారు మరి ఎక్కడెక్కడ సమస్యలు ఉన్నాయి, రోడ్డు సమస్యలు కానీ, డ్రైనేజ్ సమస్యలు కానీ, మరి మంచినీటి సమస్య కానీ, స్ట్రీట్ లైట్లే కానీ, ఈ అనేక సమస్యల మీద ఐడెంటిఫై చేసి ఈరోజు ప్రభుత్వం వచ్చినాక మరి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి మరి స్పెషల్ బడ్జెట్ ద్వారా ఈ నియోజకవర్గంలో అభివృద్ధి జరుగుతలేదన్న ఉద్దేశంతో మరి ఈరోజు అభివృద్ధి చేయాలని ముందుకొచ్చిండు. మరి అది ఆ బాధను ఆయన తట్టుకోలేకపోతుండు. ఎందుకంటే గతంలో కమిషన్లు తిన్న బుద్ధి కదా, బాగా కమిషన్ల కక్కుర్తి పడ్డాడు. మరి ఎక్కడైనా కానీ ఏ పని జరిగినా మరి పర్సంటేజీలు తీసుకొని మరి పబ్బం గడిపినోడు ఈరోజు 10 కోట్లు అంటే పర్సంటేజ్ పోతుంది. మరి ఆ ఇబ్బంది అనేది ఆ మనసులో బాధ కలిగి ఆ వెళ్ళేసి అక్కడ కక్కిండు అసెంబ్లీలో. మరి నువ్వు పని చెయ్యండి, ఎక్కడైతే నువ్వు అభివృద్ధి పనులు చేస్తలేవో అక్కడనే ప్రజలు మాకు విన్నవించుకొని మరి ఆ సమస్యలను మా ద్వారా, మా పార్టీ ద్వారా, మరి మా నాయకుల ద్వారా మేము పరిష్కరిస్తున్నాం. మరి నువ్వు ప్రోటోకాల్ గురించి ఇప్పుడు మాట్లాడుతున్నావు. మరి గతంలో 2020 సంవత్సరంలో కార్పొరేటర్గా నేను ఉన్నప్పుడు మరి 3 నెలల పీరియడ్ నాకున్నా కానీ 3,43,00,000 రూపాయల వర్క్స్ నేను శాంక్షన్ చేయించుకుంటే అన్ని వర్క్ ఆర్డర్లు వచ్చినాక నువ్వు నన్ను ఇన్వాల్వ్ చేయకుండా నువ్వు ఇనాగ్రేషన్ చేసి పనులు స్టార్ట్ చేసావు. మరి నీ ప్రోటోకాల్ ఇప్పుడు ఎట్లా గుర్తుకొస్తుంది? గతంలో ఎట్లా గుర్తుకు రాలే? ఇప్పుడు నీకు జరిగితే ఒక తీరుగా, మరి యువతలకు జరిగినప్పుడు బాధ ఎట్లుంటుంది? మరి నువ్వు కమిషన్ల కకృతి పడే కదా నువ్వు ఆ రోజు ఆ 3,43,00,000 పనులు నువ్వు నీ అంతలో నువ్వు వర్క్ స్టార్ట్ చేయించి నువ్వు పనులు స్టార్ట్ చేసి కమిషన్లు తిన్నావు. మరి అదేవిధంగా మరి నీకు నైతికంగా మాట్లాడే అర్హతనే లేదు. ఎందుకంటే నువ్వు టికెట్లు అమ్ముకున్న దొంగవు, నువ్వు మా టికెట్లు అమ్ముకున్న దొంగవు, నువ్వు కార్పొరేటర్ టికెట్లు మేము ఓట్లు వేపిస్తే గెలిచినోడు నువ్వు. మేమందరం కష్టపడి గెలిపి ఓట్లు వేపించి నిన్ను నీ గురించి తిరిగితే నువ్వు తిరగనికి సాతకాలే, నీకు ఏ డివిజన్ నువ్వు ఒకరోజు కూడా తిరగలే. మరి అసొంటిది మేము నీ గురించి రాత్రి మగలు పార్టీ పిలిపించింది కాబట్టి ఆ పార్టీ మన అభ్యర్థి ఒక బీసీ అభ్యర్థి గెలవాలనే ఉద్దేశంతో మేము అందరం కష్టపడి నిన్ను గెలిపిస్తే అది కూడా నువ్వు ఎన్ని ఓట్లతో గెలిచినావు? 1016 ఓట్లతో గెలిచినావు. ఆ 1016 ఓట్లతో గెలిచి మమ్మల్ని అందరినీ 5 కార్పొరేటర్ల పుణ్యాన్ని నువ్వు గెలిచి మా బాధ, మా రక్తం, మా దారపోసినాం నీకు, మా చెమట దారపోసినాం నీకు. మరి నువ్వు ఆ తర్వాత ఏం చేసినావు? నువ్వు మా టికెట్లు అమ్ముకున్నావు. మా టికెట్లు అమ్ముకొని కొత్త వ్యక్తులను తీసుకొచ్చి నువ్వు టికెట్లు ఇచ్చి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని మరి వాళ్ళకి ఇచ్చి ఈరోజు వాళ్ళని నిలబెట్టడం జరిగింది. మరి నీకు ఎక్కడుంది ఇప్పుడు ఈ నైతికంగా మాట్లాడే అర్హత? మరి నువ్వు మొన్న కూడా నువ్వు 2023లో కూడా నువ్వు మరి డిసెంబర్లో నవంబర్లో జరిగిన ఎన్నికల్లో కూడా నువ్వేం చేసినావు? అన్ని ప్రజలను మభ్యపెట్టినావు తప్పుడు వాగ్దానాలు ఇచ్చి. మరి గ్రేవ్ యార్డ్ గ్రేవ్ యార్డ్ అని మైనార్టీలను మోసం చేసి వాళ్ళకు తప్పుడు మాటలు చెప్పి మరి ఈరోజు నువ్వు ఓట్లు వేయించుకున్నావు. మరి ఈరోజు గ్రేవ్ యార్డ్ పని ఎక్కడేసినా గొంగళి అక్కడనే ఉంది ఈ రోజు వరకు. ఎక్కడుంది ఇప్పుడు? ఏడ పని నడుస్తుంది అది? మరి గ్రేవ్ యార్డ్ ఇస్తాను నిన్ను నిలదీసే రోజు ముందు ముందు ఉంది. అదే మైనార్టీలు ఇంటి చుట్టుముట్టే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. మరి అదేవిధంగా మరి ఇంకో కొన్ని నువ్వు డ్రామాలు కిట్కులు చేసినవేమని, దళిత బంద్ ఇప్పిస్తాను, బీసీ బంద్ ఇప్పిస్తాను, మైనార్టీ బంద్ ఇప్పిస్తాను, మరి డబల్ బెడ్రూమ్లు ఇస్తాను, అనేకమైన అవినీతి ఆరోపణలు నీ మీద అవినీతి చేసినావు నువ్వు వాళ్ళని. ఎక్కడ నువ్వు ఎవరికి పుణ్యానికి ఇయ్యలే, నీకు వందల 10 మంది కూడా నువ్వు ఇయ్యలే, నీ వెంబడి తిరిగే వాళ్ళకి ఇచ్చినావు అంతేగాని మిగతా అన్ని నువ్వు అమ్ముకున్నావు. నీ మీద అవినీతి ఆరోపణలు ఉన్నాయి. అంత అవసరం అనుకుంటే మేము ఎక్కడికక్కడ నీ మీద నిలదీసి ప్రూఫ్ చేసేంత కూడా మా దగ్గర ఎవిడెన్స్లు మా దగ్గర ఉన్నాయి. మరి నువ్వు ఈరోజు మా నాయకుడు, మచ్చలేని నాయకుడు మా రోహిత్ రెడ్డి, మరి మా రేవంత్ రెడ్డి కానీ రేవంత్ రెడ్డి కానీ మచ్చలేని నాయకుడు, ఆయన గురించి మాట్లాడే నైతిక అర్హత నీకు లేదు. ఎందుకంటే నువ్వు కమిషన్ల కక్కుర్తి పోయేటోడు, నువ్వు అవినీతి ఆరోపణలు బాగున్నాయి నీ మీద, గ్రేవ్ యార్డ్ కూడా అమ్ముకున్నావు నువ్వు. మరి గతంలో నేను గోల్నాక కార్పొరేటర్ లంక తులసీనగరు మరి ఈ కమలానగర్ బస్తీలకు ఆ ఏరియాకి నేను కార్పొరేటర్ ఉండే, ఇంచి జాగా కూడా కబ్జా కాలే, మూసి జాగా. ఈరోజు పోయి చూడండి మీరు అందరు వెళ్ళి ఎంత కబ్జా అయింది, ఎన్ని అమ్ముకోడు, ఎకరాలు ఎకరాలు మూసి కనబడకుండా చేస్తుండు. మరి ఇప్పుడు ఈ 5 సంవత్సరాలు ఇంకా మొత్తం మూసిని కుడిపేస్తాడో ఏంటో తెలుస్తలేదు. ఇక అట్లాంటి పరిస్థితి తీసుకొచ్చినాడు. ఇలా మూసిలా ఎక్కడ చూసినా నీదే భూదందాలు మొత్తం. మరి నువ్వు ఈరోజు మా నాయకులు మా గురించి ఇట్లాంటి దందాలు చేసుకుంటా నువ్వు బతికేటోని. మరి నీ amberpet నియోజకవర్గంలో అభివృద్ధి చెందలే, నీ కుటుంబం అభివృద్ధి చెందింది, నువ్వు అభివృద్ధి చెందినావు. కానీ నువ్వు ఈరోజు నువ్వు అభివృద్ధి ఎక్కడ చేయలేరు, నువ్వు చేయలేదు కాబట్టినే ఈరోజు ప్రజలు మాకు చెప్తుర్రు ఈ అభివృద్ధి గురించి, ఇక్కడ మాకు పనులు కావాలి, ఇక్కడ రోడ్డు లేదు, ఇక్కడ డ్రైనేజ్ లేదు అని ప్రజలు విన్నవించుకుంటారు మాకు. మరి ఆ సమస్యలు మేము పరిష్కరిస్తున్నాం. మరి నువ్వు రాజ్యాంగం గురించి, రాజ్యాంగం వచ్చినప్పటి నుంచే అని మాట్లాడుతున్నావు. మరి మొన్నటిదాకా నీకు యాదకి లేదా రాజ్యాంగం? మరి ఎవరినైనా ఇప్పుడు కేంద్ర మంత్రి ఉండి కిషన్ రెడ్డిని ఎక్కడైనా ఇన్వాల్వ్ చేస్తున్నావు నువ్వు ఇనాగ్రేషన్లలో?
మరి స్థానికంగా నీకు కార్పొరేటర్లు మంచిగా ఉన్న వాళ్ళనేమో నువ్వు వాళ్ళనేమో వేసుకొని తిప్పుతావు, మిగతా వాళ్ళనేమో వాళ్ళ విలువనే విలువ ప్రోగ్రాంలకు. మరి ఎక్కడ ఇన్వాల్వ్ చేస్తున్నావు నువ్వు అభివృద్ధి కార్యక్రమంలో? వాళ్ళు కూడా ప్రజాప్రతినిధులే కదా. మరి స్థానిక ఎమ్మెల్యేగా ఉండి నువ్వు మరి కేంద్ర మంత్రి ఎంపీ ఉన్నాడు, మరి ఆయన ఇక్కడ ఇన్వాల్వ్ చేస్తున్నావా నువ్వు? ప్రోటోకాల్ ఉందా నీ దగ్గర? నీ పేరు పైన పెట్టుకుంటున్నావు, కేంద్ర మంత్రి పేరు కింద పెడుతున్నావు. మరి నువ్వు ప్రోటోకాల్ పాటిస్తలేవు కదా. ఇంకొకసారి ఈ తప్పుడు వాగ్దానాలు చేయొద్దు. ఇలాంటి ఏదున్నా కానీ రోహిన్ రెడ్డి దగ్గరికి అవసరం లేదు, మేమే చూసుకుంటాం. నీకు ఎక్కడ ఏదున్నా కానీ మేము కంపల్సరీ నువ్వు మాతోటి మాట్లాడు. రోహిన్ రెడ్డి గారి గురించి డిపాజిట్ గిపాజిట్ అని మాట్లాడకు. నువ్వు తప్పుడు వాగ్దానాలు చేసి కేసీఆర్ దోచుకున్న అవినీతి సొమ్ముతోటి నేడు amberpetలో గెలిచినవాడు. అవినీతి సొమ్ముతోటి ఆ డబ్బులు ఇక్కడ ఖర్చు పెట్టి ప్రజలను తప్పుడు వాగ్దానాలతోటి మభ్యపెట్టి మరి అనేకమైన డబ్బులు ఎక్కడ మద్యాన్ని డబ్బులని మరి అదేవిధంగా రమేష్ అన్న చెప్పినట్టు నువ్వు దాదాపు 15-20 వేల ఓట్లు బయట నుంచి తీసుకొచ్చి నువ్వు ఇక్కడ ఎన్రోల్మెంట్ చేసి మరి దొంగ ఓట్లతోటి గెలిచిన దొంగ నువ్వు. మరి ఇలాంటి మా ప్రభుత్వం వచ్చి 2 ఏళ్ళు అయితే లేదు, మరి గత 10 ఏళ్ళ నుంచి మీ ప్రభుత్వం ఉంది. మరి 1200 కోట్లు జిహెచ్ఎంసీ బడ్జెట్ అని నువ్వు అంటున్నావు. మరి ఆ జిహెచ్ఎంసీలో మాకు కాంట్రాక్టర్లకు డబ్బులు ఇస్తారు. మరి 10 ఏళ్ళ నుంచి ఏం పీకిరు మీరు? మీ ప్రభుత్వం ఏం చేసింది, మీరేం చేసారు? ఇప్పుడు మాట ఇప్పుడు ఇవ్వాల్సి వచ్చిందా మీకు 2 నెలలకే? మరి 10 ఏళ్ళ నుంచి మీరు ఎందుకు అయ్యలేదు? మీరు పనులు మీ ద్వారానే అయినాయి కదా, మీరు ఎందుకు ఇయ్యలే కాంట్రాక్టర్లకు బిల్లులు? ఈరోజు ఆయన ఈడ అభివృద్ధి జరగలేదని చెప్పేసి మంచి ఉద్దేశంతో మరి గతంలో మా ఎలక్షన్లప్పుడు ఎన్నికలప్పుడు పాదయాత్రల ద్వారా తెలుసుకోవడం జరిగింది. మరి ఐడెంటిఫై చేసి ఈరోజు అక్కడ అభివృద్ధి చేయడానికి ముందుకు వస్తే నీ కమిషన్ల గురించి కక్కుర్తిపడి మాట్లాడుతున్నావు. ఎంతసేపు కమిషన్లు నియోజకవర్గంలో మరి ఇంతమంది, నేను కూడా 30 సంవత్సరాల నుంచి చూస్తున్నా, ఇంతమంది ఎమ్మెల్యే లేరు, ఇంత అవినీతి ఎమ్మెల్యేలు ఎక్కడ చూడు ఆస్తులు మొత్తం నగర శివార్లలో ఎక్కడ చూసినా కానీ ఎకరాల ఎకరాల భూములు, విల్లాస్ కట్టుడు. ఇప్పుడు బాచారం దగ్గర 8 ఎకరాలలో విల్లాస కడుతుండు, విల్లాస్ 8 ఎకరాలు ఏడికెంచి వచ్చినాయి నీ దగ్గరే? నువ్వు కార్పొరేటర్ ఉన్నప్పుడు నీ దగ్గర డీజిల్ పోసుకోనికి నీకు డబ్బులు లేని పరిస్థితి ఆ రోజు నీ దగ్గర. మరి ఈ రోజు కోట్ల రూపాయలు ఎక్కడికి వచ్చినాయి? అసొంటిది ఈ రోజు కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి వచ్చినాయి నీకు? ఎక్కడ చూడు ఇల్లు కొంటున్నావు కోట్లు కోట్లు పెట్టి. సరూర్ నగర్లో ఎక్కడి నుంచి వచ్చి, డీడీ గల్లీలో 12 గదాలు ఎక్కడ వచ్చి, 1200 గదాలు ఎక్కడి నుంచి వచ్చాయి నీకు? తిలక్ నగర్ ఇల్లు ఎక్కడికి వచ్చి వచ్చే? ఇవి మాకు తెలిసినాయి, తెలియని ఎక్కడున్నాయి? జడ్చర్ల దగ్గర వందల ఎకరాల భూములు ఎక్కడికి వచ్చినాయి నీకు? నువ్వేం అవినీతి చేయలే. మరి నీ అంత 5-6 సార్లు ఆయన ఎమ్మెల్యే కూడా ఇంత సంపాదించలేడు, ఒకటేసారి ఇంతగానో అవినీతి చేసినావు.
ఒక్కొక్కరు సత్యంత వరకు ఎమ్మెల్యేగా ఉన్నారు వాళ్ళు ఎన్నికైనప్పటి నుంచి. మరి అసొంటి వాళ్ళు కూడా ఎవరు కాలేదు, ఇంత అవినీతి చేయలే. మరి నీకు ఈ రోజు ఇంత అవినీతి డబ్బుని ఇంత కూడగట్టుకున్నావు, నువ్వేం అభివృద్ధి చేసినావు? నువ్వు ఎదుటోళ్ళ గురించి మాట్లాడడానికి నీకేం అర్హత ఉంది? నువ్వు ఇప్పుడు ఇంకా ముందు కానీ ఇప్పుడు మాట్లాడినావు, నీకు ఇది హెచ్చరిక చేస్తున్నాం. మరి ముందు ముందు కూడా నువ్వు మా రోహిన్ రెడ్డి గారి గురించి కానీ, మా పార్టీ గురించి కానీ, మా ముఖ్యమంత్రి గారి గురించి కానీ నువ్వు ఎక్కడనైనా ఇలాంటి ఆరోపణలు చేస్తే మేమే చూసుకుంటాం. మా రోహిన్ రెడ్డి అవసరం లేదు, మా నాయకులు అవసరం లేదు. మా కాంగ్రెస్ పార్టీ నుంచి మేము అందరం ఉన్నాం, ఎక్కడైనా మేము సిద్ధమే. నువ్వు గతంలో కూడా పెద్ద పెద్ద మాటలు మాట్లాడి నేను అభివృద్ధి చేసినా, ఆడ కూర్చుంటా ఈడ కూర్చుంటా, ఇప్పుడు రా కూర్చుందాం, మేము అందరం రెడీ ఉన్నాం, నువ్వు ఎడబెడతావు పెట్టు వస్తాం. నువ్వేం అవినీతి చేసి ఎంత సంపాదించినావు అనేది కూడా చెప్తాం మేము. నువ్వు ఎట్లా అవినీతి చేసి ఏం సంపాదించింది కూడా మీకు అంత ప్రూఫ్తో సహా చెప్తాం. నువ్వు ఆఖరికి నువ్వు వీరన్న గుట్టలా ఫస్ట్ టైం నేను కార్పొరేటర్ ఉన్నప్పుడు అక్కడ ఇల్లు కట్టిస్తే నువ్వు ఎమ్మెల్యే అయినాక నీకు దానికి సంబంధమే లేదు. ఆ ఇల్లు కూడా పట్టాలలో ఫోటోలు మార్చి ఇల్లు అమ్ముతున్నావు. నువ్వు ఎంత అవినీతి ఇది! ఒక గరీబోళ్ళు పేదోళ్ళకి ఇచ్చిన ఇల్లు అవి, ఎప్పుడో అది 94లో వచ్చిన పట్టాలు అవి. దాన్ని తీగల కృష్ణారెడ్డి గారు మేయర్ ఉన్నప్పుడు, కృష్ణారెడ్డి ఎమ్మెల్యే, నేను కార్పొరేటర్ ఉన్నప్పుడు ఫౌండేషన్ వేసి ఇల్లు కట్టిస్తే ఆ ఇళ్ళలో లేదని చెప్పి ఫోటోలు మార్చి అవి కూడా అమ్ముతుండే. ఇంత అవినీతి మొత్తం ఎక్కడ చూడు, నీ మనసులో నువ్వు దోచుక తినుడే ఉంది, అభివృద్ధి చేసుడు లేదు. ఖబర్దారు ఇంకొకసారి మా పార్టీ గురించి కానీ మా రోహిన్ రెడ్డి గారి గురించి కానీ నువ్వు ఎక్కడ మాట్లాడినా ఊరుకునే లేదు. నీ ఎమ్మటే ఉంటాం మేము, నీ అవినీతి బాగోతాను మొత్తం బయట పెడతాం.